ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి వేడుకలను చందుర్తి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం రాజశేఖర రెడ్డి చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు చింతపంటి రామస్వామి, మాజీ జడ్పీటీసీలు నాగం కుమార్, పొద్దుపొడుపు లింగారెడ్డి, నాయకులు ముస్కు ముకుందరెడ్డి, పులి సత్యంగౌడ్, గొట్టె ప్రభాకర్, బొజ్జ మల్లేశం, కనకరాజు, దారం చంద్రం, నీతికుంట జలపతి, బండారు శేఖర్, వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
అందరూ ఒకసారి రాగుర్రి.
అందరూ ఒకసారి తోలు పడరు.
గట్లా
అన్న జరగను.
Congress party Zindabad, Congress party Zindabad, Congress party Zindabad. Amar high, Amar high, YSR Amar high, Amar high, Amar high, YSR Amar high. వైఎస్ఆర్ అమర్ high, YSR Amar high, YSR Amar high, YSR Amar high. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి మరి పేదల అభివృద్ధి కొరకు తపన పడ్డటువంటి మహానాయకుడు. ఆ నాయకుడిని మిస్ అవ్వడం యావత్ తెలంగాణ సమాజంతో పాటు మరి కాంగ్రెస్ పార్టీ కూడా చాలా తీవ్ర నష్టానికి గురైంది. ఈ సందర్భంగా వారికి నివాళులర్పించి మరి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది.
తెలంగాణ ప్రాంతానికి, ఉమ్మడి రాష్ట్రానికి, దేశం కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు జరిగింది. వారు పెట్టినటువంటి ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు మరి జలయజ్ఞం అయితేనేమి, పెన్షన్లు అయితేనేమి, ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్, అనేక స్కీములను, అదేవిధంగా వడ్ల కొనుగోలు కేంద్రాలు కూడా వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే గ్రామీణ ప్రాంతాల్లో ప్రవేశపెట్టినటువంటి స్కీముని ఈ రోజు వరకు కూడా నడుస్తూ ఉన్నాయి. రైతాంగానికి ఎంతో సుఖ సంతోషంతో చూస్తున్నటువంటి సందర్భం ఈ రోజు మనం నిన్న చూసాం. వారు కట్టినటువంటి జలయజ్ఞం ద్వారా మరి ప్రాజెక్టులు కానీ వరద కాలువల ద్వారా ఆ నీటిని చూస్తూ ఉంటే ఈనాడు దివంగత మహానేత రాజశేఖర గారు కళ్ళలో కనపడుతుండు. కాబట్టి వారి వర్ధంతి కార్యక్రమం చేసుకున్నాడు బాధాకరమైనప్పటికీ కూడా మరి చేసుకోవడం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు చందుర్తి మండలం చేసుకోవడం మరి అందరు కూడా వచ్చిన వారందరూ కూడా ధన్యవాదాలు తెలుస్తా ఉన్నాం.
ఆయనకు నివాళులు అర్పించడమే ధ్యేయంగా ఈరోజు ఆయనకు పూలతోటి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఆశయాలను ప్రతి ఒక్కరం కొనసాగిస్తామని తెలియజేస్తూ ఆయన అడుగుజాడల్లో ప్రతి ఒక్క కార్యకర్త నడవాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రానికి తీరని నష్టాన్ని జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ దివంగత మహానేత ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఈ రోజు ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని కూడా వాటిని కొనసాగిస్తూ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను ముందుకు తీసుకుపోయే విధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మండల నాయకత్వం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు మొన్న ప్రభుత్వ వైపు మరియు శాసనసభ్యులు గెలిచినటువంటి ఆది శ్రీనివాస్ గారు కూడా వారి వారి యొక్క చొరవతో ఈ యొక్క మండలానికి వారిని తీసుకువచ్చి అనేకమైనటువంటి కార్యక్రమాలను వారి ద్వారా ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది. వాటన్నిటి ఆ రోజు వారు ఇచ్చినటువంటి ఫలాలే ఈ రోజు చందుర్తి మండల కేంద్రంతో పాటు ఉమ్మడి రుద్రంగి మండలంతో పాటు అన్ని గ్రామాలకు కూడా సస్యశ్యామలంగా ఈ రోజు కాలువల ద్వారా నీటిని మనం చూస్తా ఉన్నాం. వారు ప్రవేశపెట్టిన పథకాలన్నింటినీ ముందుకు తీసుకుపోయే విధంగా ప్రతి కార్యకర్త కూడా మేము వెంబడి ఉండి ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి ఆశయాలను కొనసాగిస్తామని తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమంలో వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి చందుర్తి మండల నాయకత్వానికి, సీనియర్ నాయకులు, జూనియర్ మరియు అన్ని విభాగాలకు సంబంధించినటువంటి అధ్యక్ష కార్యదర్శులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.